అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part 91. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu --- 268. ఆకు కానవచ్చు హరిహరాదులకైన గొమ్మ కానరాదు కోరిచూడ కొమ్మ కానరాక కొనియాడకుందురా విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము హరిహరాదులకైనను ఆకు కనబడును గాని ఎంత కోరికతో చూచినను కొమ్మ కనబడదు. కొమ్మ కనబడినచో పొగుడుతారు. దైవమును చూచుటకు నిరంతర ధ్యానముండవలెను. Vemana Padyalu --- 269. ఆకుచాటనదగు నన్ని లోకంబులు కొమ్మ కానరాదు బొమ్మకైన గొమ్మ కానబడిన గొనియాడవచ్చురా విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము సమస్త లోకాలు ఆకుచాటున ఉన్నట్టివే. బ్రహ్మకు కూడా కొమ్మ కనబడదు. కొమ్మ కనబడితేనే గదా కొనియాడడం జరుగును. Vemana Padyalu --- 270. ఆకుదిను విధమెరుంగుచు జేకొని యా మూలధనము జందుచునున్న నా కల్పాంతము సదా ఏ కాలము భిన్న వయసే ఇహమున వేమ. తాత్పర్యము ఆకును తినడి విధానం తెలుసుకొని మూలధనమును పొందినచో ఎల్లప్పుడూ ప్రళయకాలం వరకు ఇహలోకంలో పిన్న వయసు వారిగానే ఇందుము. To be continued. Thank you for watching and your support. శివార్పణం.